హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి ఇటీవలే అంటే ఫిబ్రవరి 24th నాడు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 19వ విడత డబ్బులు రైతుల ఖాతాలను అయితే పీఎం నరేంద్ర మోదీ గారు అయితే జమ చేయడం అయితే జరిగిందన్నమాట. మొత్తం 9.8 కోట్ల మంది రైతులకు 22,000 కోట్ల రూపాయలనైతే 2,000 చొప్పున రైతుల ఖాతాలో అయితే జమ చేశారు. అయితే కొంతమందికి ఈ పీఎం కిసాన్ సంబంధించిన అమౌంట్ అయితే రాలేదని కామెంట్ అయితే చేస్తున్నారు. ఎవరైతే పీఎం కిసాన్ అమౌంట్ రాలేదని భావిస్తున్నారో వాళ్ళు ఏం చేయాలి, ఎక్కడ కలవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్టయితే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ కనుక మీకు రాకపోతే రాకపోవడానికి కారణాలు ఏంటి అనేది మీరు తెలుసుకోవాలంటే మీ మండల పరిధిలో ఉన్నటువంటి ఏఈఓ అంటే మండల వ్యవసాయ అధికారులకు మీరు ఫిర్యాదు చేయొచ్చు. అంటే మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ పాస్బుక్, పట్టదారు పాస్బుక్ ఇవి తీసుకెళ్ళి అక్కడ మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. మాకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రావట్లేదు, ఎందుకు రావట్లేదు ఏంటి అని వాళ్ళనైతే తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళైతే రీజన్స్ అయితే చెప్తారు అసలు మీకు ఎందుకు అమౌంట్ రావట్లేదని. అయితే కొంతమంది ఒకే కుటుంబంలో ఉన్నవారు ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, వాళ్ళకైతే రావట్లేదు అనమాట. కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే వస్తుంది. అయితే చాలామంది ఒక్క కుటుంబం వారే ఎక్కువగా అప్లై చేసుకున్నారు, వాళ్ళకైతే అమౌంట్ అయితే రావట్లేదు అనమాట. అయితే అమౌంట్ రాని వాళ్ళైతే ఏఈఓకు కనుక్కోండి వెళ్ళి, వాళ్ళైతే మీకు.